ధర్మానికి నిలువెత్తు రూపం శ్రీరామచంద్రమూర్తి, సహనానికి మారుపేరు సీతమ్మ తల్లి. అలాంటి పుణ్య దంపతులకు పుట్టిన సంతానం వారు. వీరత్వంలో తండ్రిని, భక్తి భావనలో తల్లిని మరిపించే ధీర కవలలు వారే లవకుశలు. రాముడి వారసులుగా ఎన్నో ఏళ్లపాటు ధర్మ పరిపాలన సాగించారు. వారి పేర్ల మీద ఇప్పటికీ నగరాలున్నాయి. అసలు లవకుశల చరిత్ర ఏంటో తెలుసుకుందాం. రామ రావణ యుద్ధం ముగిసింది. సీతమ్మ వారిని శ్రీరామచంద్రుడు అయోధ్యకు తీసుకొస్తాడు. అంతా ఆనంద పారవస్యంలో మునిగి తేలుతూ ఉంటారు. కానీ కాలానికి కన్ను కుట్టినట్లుంది. బలీయమైన పరిస్థితుల్లో లక్ష్మణుడు సీతాదేవిని అడవుల్లో వదిలిపెట్టి రావాల్సి వచ్చింది. తాంసా నది ఒడ్డున ఉన్న వాల్మీకి మహర్షి ఆశ్రమంలో సీతమ్మ తల్లి ఆశ్రయం పొందింది. అక్కడే లవుడు కుశుడు జన్మించారు. వారికి వాల్మీకి మహర్షి విలువిద్యలో శిక్షణనిచ్చాడు. రామకథ బోధించాడు. అలా నేర్చుకున్న రామకథను ప్రచారం చేశారు లవకుశలు. అయితే అశ్వమేధ యాగంలో ఉపయోగించిన యజ్ఞాశ్వాన్ని పట్టుకొని రాముడి సోదరులు వారి సైన్యాన్ని ఓడిస్తారు లవకుశలు. చివరకు రాముడే దిగిరాగా ఆయనతోనూ యుద్ధం చేస్తారు. తండ్రి తనయుల యుద్ధం గురించి తెలుసుకున్న జానకీదేవి పరుగు పరుగున వచ్చి ఇరువురిని శాంతింపజేస్తుంది. రాముడే మీ తండ్రి అంటూ పరిచయం చేస్తుంది. దాంతో ఆయన కాళ్ల మీద పడి లవకుశలు క్షమాపణలు వేడుకుంటారు. అయితే రాముడికి లవకుశలను అప్పగించిన సీత తన తల్లి అయిన భూదేవిలో ఐక్యమైపోతుంది. అనంతరం శ్రీరాముడు లవకుశలకు రాజ్యపాలన అప్పగించాడు. లవ కుమారుడికి శ్రావస్తి, కుశుడికి కుశావతి నగర పరిపాలన బాధ్యతలు అందించాడు. శ్రావస్తి నగరం ప్రస్తుతం యూపీలో ఉంది. రాప్తి నదికి సమీపంలో నేపాల్ సరిహద్దుకు దగ్గరలో ఉంది నగరం. మరో కుశావతి నగరం కర్ణాటకలో ఉంది. వింధ్య పర్వతాల వాలు ప్రాంతంలో శరావతి నది సమీపంలో ఉంది. రాముడి తర్వాత చాలా కాలం పాటు లవకుశలు రాజ్య పరిపాలన చేశారు. రాజ్య విస్తరణలో భాగంగా లవపురి నగరాన్ని లవుడు స్థాపించాడు. అదే ప్రస్తుతం పాకిస్తాన్లో ఉన్న లాహోర్ నగరం. అంతేకాదు, లవుడికి లాహోర్లోని షాహీ ఖితాలో ఆలయం కూడా ఉంది. మరోవైపు భర్గుజర్, సకార్వర్ రాజపుత్రులు లోహానా, కుర్మి, లెవపతిదార్ లవుడి సంతతిగా చెప్పుకుంటారు.